Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
చిత్తూరు తమ భూమి విషయంలో ఐరాల మండలం రెవెన్యూ అధికారులు అన్యాయం చేస్తున్నారని ఐరాల మండలం పందికొట్టూరు గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ కార్యకర్త నాగభూషణం నాయుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో తీసుకున్న ఫోటోతో తయారు చేసిన ఫ్లెక్సీతో చిత్తూరు ఆర్డీఓ కార్యాలయం ఎదుట తన కుమారుడితో కలిసి వినూత్న రీతిలో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముదిగోళం రెవెన్యూ పరిధిలోని తమ పూర్వీకుల కాలం నుంచి 2 ఎకరాల వ్యవసాయ భూమి ఉందన్నారు. ఇందులో కేవలం 30 సెంట్లు భూమి మాత్రమే పాస్బుక్లో నమోదైందని తెలిపారు. మిగిలిన భూమి సుబ్బయ్య అనే వ్యక్తి అక్రమంగా అతని పేరుపై రిజిస్టర్ చేయించుకున్నాడని వాపోయారు. ఈ విషయంలో తనకు న్యాయం చేయాలని 5 సంవత్సరాలుగా అధికారుల చుట్టూ తిరుగుతున్నప్పటికీ తనకు న్యాయం చేయలేదని వాపోయాడు. ఐరాల రెవెన్యూ అధికారులు తనకు అన్యాయం చేస్తున్నారని, ఈ విషయంపై తనకు విచారణ చేపట్టి న్యాయం చేయాలని చిత్తూరు ఆర్డీఓ శ్రీనివాసులకు వినతి చేశారు. దీనిపై చిత్తూరు ఆర్డీఓ స్పందిస్తూ న్యాయం
ఆయన ఆమె ఏదైతే అప్పు ఇచ్చాడో కయ్యా ఇందులోనే ఉన్నాడు. సర్వే నెంబర్ మటుకు ఇది రాసుకోలేడు, అతనికి తెలియదు, మాకు తెలియదు. గత 5 సంవత్సరాలుగా ఈ సర్వే నెంబర్ డాక్యుమెంట్ ఇది 1 ఉందనేసి దీంట్లోకి వచ్చి ఆక్రమించుకున్నాడు. ముదిగొల్ల రెవెన్యూ పందిగుట్టూరు గ్రామం. మాకు సర్వే నెంబర్ 1527/1 లెటర్లో 2 ఎకరాలు ఉన్నది. మా పూర్వీకుల నుంచి సంపాదించిన ఆస్తి డాక్యుమెంట్ పాస్బుక్లో 30 సెంట్లే ఎక్కువ ఉన్నది. గత 5 సంవత్సరాలుగా పక్కన ఉండే వాళ్ళు ఆక్రమించుకొని, సుబ్బయ్య అనే అతను ఆక్రమించుకుని, కొందరు అతను సపోర్ట్ చేస్తూ అతను బినామీగా పెట్టుకుని నన్ను పొలం మీద పనికుండా, రెవెన్యూ వాళ్ళు సర్వే చేయనీయకుండా, సర్వే చేస్తే కూడా తప్పుడు రిపోర్ట్లు ఇచ్చి నన్ను అనవసరంగా ఇంత కాలయాపన చేస్తూ సమస్యను పక్కదారి పట్టిస్తున్నారు. తొందరగా నాకు 6/6 పట్టాదారు పాస్బుక్లో వాళ్ళ పాస్బుక్ స్పందించి నాకు న్యాయం చేయాలని నేను కోరుతున్నాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.